హాయ్, హలో, నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? నేనైతే ఎక్దమ్ కిరాకున్నా. సో గియాలైతే మంచి ముచ్చట పట్టుకొచ్చిన. ముచ్చట ఏంటంటే తెలంగాణ రాష్ట్ర మాజీ సీఎం, అంటే షార్ట్గా చెప్పాలంటే కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖర్ సార్ గారి ఇవాళ పుట్టినరోజు ఉంది. మరి పుట్టినరోజు సందర్భంగా రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు ఆర్కల కామేష్ రెడ్డి ఆధ్వర్యంలో మరి జన్మదిన సంబరాలు అయితే ఘనంగా నిర్వహించారు. మరి ఏం చేసిర్రు, ఎట్లా చేసిర్రు, మనతో పాటు కామేష్ రెడ్డి ఉండి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నాన్న.
నమస్తే మామ. అంతా కులాసా?
అంతా కులాసానేనా? ఏంది మళ్ళీ అలా ఓటింగ్ జబర్దస్త్ చేసినావు, ఇంకా మరి స్పెషల్ ఏముంది అలా?
ఈరోజు మన బాపుది పుట్టినరోజు కదా, మన కేసీఆర్ తెలంగాణ బాపుది.
రోజు. మళ్ళీ ఏం చేసినావు, ఎట్లా చేసినావు, స్పెషల్ ఎట్లా చేసినావు మరి?
ఈరోజు మా మేడం గారు సబితా ఇంద్రారెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు మన జిల్లాలు కూడా, మీర్పేట్ కార్పొరేషన్ జిల్లాలు కూడా స్వాగత్ లలితనగర్ చౌరస్తాలో కేక్ కట్ చేసి పేదలకు పండ్లు బిస్కెట్లు ఇచ్చేసి మేము సంబరాలు చేసుకున్నాం.
సంబరాలు చేసుకోరు. నిన్ను అడుగుతా, ఐదే ఐదు పాయింట్స్ అడుగుతా, ఎక్కువ అడగ, ఎందుకంటే టైం కూడా లేదు. గత ప్రభుత్వంలో కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి పనులేంది? మరి ఇప్పుడు నూతన గవర్నమెంట్ వచ్చింది, అవునా? నూతన గవర్నమెంట్ వచ్చినాక పరిస్థితులు ఎట్లుంది? సో గత ప్రభుత్వంలో మీరు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ముఖ్యంగా స్పెషల్గా ఏం చేశారు?
మీరు అందరికి కూడా తెలుసు, కేసీఆర్ గారు మేనిఫెస్టోలో పెట్టలేదు, పెట్టని పథకాలే చాలా చేశాడు. అందరూ మేనిఫెస్టో పెట్టి ఇప్పుడున్న గవర్నమెంట్ చేస్తలేదు, సంవత్సరాలు గడిచినా కూడా ఇంకా చేస్తలేరు. కేసీఆర్ గారు అట్లా కాదు, ఈ రోజు ఏమైపోతుంది, ఈ రోజు ఏమైతుంది, రేపు ఏమవుతుంది, ఏం కావాలి పబ్లిక్, ఎల్లుండి ఏం కావాలి అని ముందు ముందు చూపుతోని మేనిఫెస్టో ఎలక్షన్స్ వచ్చినప్పుడు పెడుతుంటారు. ఇట్లాంటి పథకాలు ఏవైనా కూడా ఎలక్షన్స్ ముందు పెడుతుంటారు. కేసీఆర్ సార్ అట్లా కాదు, ఒక దళిత బంధువే కానీ, ఒక బీసీ బంధువే కానీ, ఆడవాళ్లకు పింఛన్లే కానీ, వితంతులకు పింఛన్లే కానీ, రైతు బంధువే కానీ, రైతు భరోసానే కానీ, రైతు బీమానే కానీ, ఇంకో మన IT sector కానీ, అంటే ఇక్కడ వ్యవసాయం పల్లెల్లో ఎట్లా చూడాలో తెలుసు, పట్టణంలో ఎట్లా చూడాలో తెలుసు మా కేసీఆర్ గారికి. మీరు ఉన్న రోజులు మనం చూసాం, రాష్ట్రంలో, దేశంలో కాదు ప్రపంచంలో మన హైదరాబాద్కు పోటెత్తినాయి కంపెనీలు, IT industry పోటెత్తినాయి. దాంతోపాటు మనకు అంటే గవర్నమెంట్ జాబ్స్ ఇక్కడ చూసుకుంటేనే ప్రైవేట్ సెక్టార్ కూడా ఎన్ని జాబులు సృష్టించడం మన అందరికీ తెలుసు. ఒక గూగుల్ లాంటిది, ఒక ఇన్ఫోసిస్ లాంటిది, ఇవన్నీ మంచి మంచి కంపెనీలు మన హైదరాబాద్కు సెంటర్ అయినాయి. డాటా సెంటర్ ఇప్పుడు హైదరాబాద్ is number 1. అంటే అలాంటి ముందు చూపున్న నాయకుడు మా కేసీఆర్ గారు. ఇంకోటి స్పెషల్లీ మా ఇక్కడ ఏరియాకు మేము చెప్పవలసింది ఏంటంటే, వరదలు వస్తుంటే మీరు ఎన్నిసార్లు చూశారు, ఎన్ని వరదలు వచ్చి ఏమేమి ఎన్ని కొట్టుకపోతుంటే కాలనీలు నెలలు నెలలు కాలనీలు నీట మునుగుతుండే. అలాంటిది మా కేసీఆర్ గారు యాక్చువల్లీ అది పట్టణానికి పరిమితమైన ఉండే, ఏది బాక్స్ డ్రైన్ అని, అంటే అవుట్లెట్ నీళ్లు పోవడానికి, అంటే మనకి ఇప్పుడు చెరువులు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి
చెరువులలో ఏదైతే గులుచుకట్టు చెరువులు ఆ నీళ్లు బయటకోవడానికి.
పోవడానికి మా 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 మేడం గారు సబితా ఇంద్రారెడ్డి గారు ప్రత్యేక చొరవతోని మాకు సార్ ఇట్లా మా దగ్గర ప్రాబ్లం ఉంది అని చెప్పేసి మా బడంగ్పేట మున్సిపాలిటీ కానీ మీర్పేట మున్సిపాలిటీ కానీ ఈరోజు మీరే చూస్తున్నారు, ఈరోజు ఎలాంటి సమస్య లేదు. ఇంకా కూడా కొద్దిగా ఉన్నది, నాకు తెలిసి ఒక 5 to 10% ఉంది. ఈ 1 ఇయర్ ఈ గవర్నమెంట్ ఆ 5 to 10% కూడా చేయలేకపోతుంది. అంత ఘోరంగా ఉంది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
అంటే నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రభుత్వం ఉన్న మహిళలకైతే ప్రత్యేకంగా ఏమీ లేదు, కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఉచితంగా బస్సు ఇచ్చింది, మహిళలు అందరూ హ్యాపీగా ఉన్నమాట. దాని మీద మీ కామెంట్?
మీరే చూస్తున్నారు, మీరే సోషల్ మీడియా చూస్తున్నారు, మీలాంటి మీడియానే ఇప్పుడు పెడుతున్నారు. అంటే బస్సులలో కొట్టుకుంటున్నారు, బస్సులల్లా 5 బస్సులు వచ్చేది ఒక్క బస్సు వస్తుంది, ఆ ఒక్క బస్సుకు కొట్లాడవలసి వస్తుంది. ఇది కొట్లాడబెట్టి తమాషా చూసే రకం ఉంది ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్.
అంటే తాగులాట పెట్టి తమాషా చూస్తారంటావు.
తాగులాట పెట్టి తమాషా చూస్తున్నారు మీరు అన్నట్టు అట్లా ఉంది. అంటే 5 బస్సులు వచ్చేది ఒక బస్సు పెడితే ఎప్పుడు పోవాలి, ఏమవుతుంది? పేరుకు పెట్టిర్రు ఈ పథకం అని పెట్టిర్రు, కానీ అమలు చేసేది దాఖలానే లేదు.
ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు సామాన్య ప్రజలకి ప్రతి ఒక్కటి పథకాలు ఏవైతున్నాయి అందుబాటులో ఉన్నాయంటావా లేవంటావా?
మీరు ఎగ్జాంపుల్ కేసీఆర్ గారు అసలు మన దేశంలోనూ కళ్యాణ లక్ష్మి అనే ప్రోగ్రామే లేదు. కంటి చూపు అనేది అంటే మనకు కూడా ఇప్పుడు నేను యువకులనే, మనమందరం యువకులు, మనకే అంటే ఈ జనరేషన్లో ఆ ప్రాబ్లమ్స్ చాలా అవుతున్నాయి, అంటే కంటి చూపు ఇవి ఇవన్నీ. అట్లాంటి కేసీఆర్ గారు ఇట్లాంటి పథకాలు ఎన్నెన్నో పింఛన్స్ కానీ అప్పుడు ఉన్నప్పుడు ఎంత ఉండే అండి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రీవియస్ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి 700 400 పింఛన్ ఉండేది, 400 ఇస్తుంది.
400 ఇస్తుంది.
అట్లాంటిది మన కేసీఆర్ సార్ గారు వచ్చి ఇమ్మీడియట్లీ ఒకటేసారి 2000 చేశారు. అది మన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు.
ఎలక్షన్ సమయంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి మాట ఏంటంటే 2000 కాదు మీకు 4000 ఇస్తామన్నారు. మరి 4000 ఏమన్నా వస్తుందంటావా? ఇంత వస్తలేదంట.
ఇంకా మీరే చెప్పాలి, 4000 వస్తుంది అంటున్నారా? వస్తుందా?
ఇక వస్తుందా అంటే ప్రజల్ని అడిగితే తెలుస్తుంది, నేను చెప్పలేను.
ప్రజలు అరే నేను అదే అంటున్నా, ఈ కాంగ్రెస్ అంటే రేవంత్ రెడ్డి అంటే బట్టవాది ప్రభుత్వం.
మరి మీరేమన్నా చెప్పగలుగుతారని అడుగుతున్నాను.
హైడ్రా పేరుతోని వసూలు చేసుకుంటా, బిల్డింగ్లు కూల్చుకుంటా, పేదవాళ్ళ ఇల్లు కూల్చుకుంటా ఇదే చేస్తుండు. కానీ ఒక పర్మిషన్స్ ఇస్తలేడు, నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, మున్సిపాలిటీలకు అది లేదు, లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటున్నారు, పెడతా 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 అంటున్నాడు, ఈ నెల అంటుండు, ఆ నెల అంటుండు, ఇప్పుడు మళ్ళీ 3 నెలలకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ 7 నెలలు 8 నెలలు అవుతుంది లోకల్ బాడీ. మనకు సెంట్రల్ నుంచి ఈడనే ఫండ్స్ లేవు. యాక్చువల్లీ గ్రామ పంచాయతీలకే కానీ నగర పంచాయతీలకే కానీ మున్సిపాలిటీలే కానీ కొన్ని ఫండ్స్ వస్తాయి సెంట్రల్ నుంచి, అది బాడీ ఉంటేనే వస్తాయి.
ప్రజాప్రతినిధులు ఉంటేనే వస్తాయి.
ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లల్లా ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, సర్పంచ్లలో కావచ్చు, బీఆర్ఎస్కి ఏమన్నా గెలిచే అవకాశాలు ఉన్నాయంట?
100కి 100% ఎవరికి ఇచ్చినా డబ్బులు అని పెద్ద లీడర్ కాదు, చిన్న కార్యకర్త, టీఆర్ఎస్ చిన్న కార్యకర్త. కేసీఆర్ గారి గొప్పతనమే అది. నువ్వు ఎవరినన్నా ఎమ్మెల్యేలను చూడండి, చాలామంది ఫస్ట్ టైం ఇలా పడ్డ ఎమ్మెల్యేలు అందరు చిన్న స్థాయి వ్యక్తులు. ఒక ఎగ్జాంపుల్ బాల్కా సుమన్ ఉన్నాడు, ఓయూ స్టూడెంట్. అట్లా దళిత నాయకులను, బీసీ నాయకులను ఎంతో మందిని చిన్న కార్యకర్తనే ఆయన చేసిండు. రాబోయే కాలంలో కూడా పార్టీకి ఎవరైతే ఇష్టగా ఉండి ఇప్పుడు చాలా మంది కూడా అక్కడిక్కడ దుంకి ఏదో అనుకొని చాలా మంది పోయిరు, కానీ పరిస్థితులు చూస్తున్నారు. అరే పోయేటోళ్ళు కూడా ఇప్పుడు ఆగిపోయి రిటర్న్ మాకు కాల్ చేస్తున్నారు, రిటర్న్ కాల్ చేస్తున్నారు, మేము కూడా జాయిన్ అవుతాం టీఆర్ఎస్లో, ఈ గవర్నమెంట్లో ఏం కాదని. స్థానిక ఎన్నికల్లో మీరు చూడండి, జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ బంపర్ మెజార్టీతో నాకు తెలిసి క్లీన్ స్వీప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, చాలా మట్టుకున్నాయి.
అంటే బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ అవుతుందా మరి ఏ పార్టీ అవుతుంది?
బీఆర్ఎస్ఏ, నేను బీఆర్ఎస్ కండవా కట్టుకొని నేను కాంగ్రెస్ పాట పాడతానా
అంటే క్లీన్ స్వీప్ అవుతుంది అంటే పబ్లిక్ నేను ఏం చెప్తున్నా
అంటే క్లీన్ స్వీప్ కొడుతుంది, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, వన్ సైడ్ పడతాయి, వన్ సైడ్.
అంటే ఒక్క సైడ్ మొత్తం ఓట్లన్నీ మీకే అంటారు.
IT industry చదువుకో, అదే కదా మేము చెప్పేది.
అంత గట్టి నమ్మకం నీకెట్లుంది?
ఒక చదువుకునే వాళ్ళే కానీ, ఒక ముసలామనే కానీ రోడ్డు మీద ఒక గవర్నమెంట్ ఉద్యోగం
అయితే నేనేమంటున్నా అంటే ప్రజాపాలనలో భాగంగా ఇప్పటి వరకు ఏ అధికారి కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజల దగ్గరకు వచ్చి అడిగింది ఏం లేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక టెంట్లేసి ప్రజలకున్న సమస్యలు తెలుసుకొని వాళ్ళకున్న సమస్యలన్నీ తీర్చడానికి ప్రభుత్వం ముందుంది అంటున్నారు.
మాకు అదే నేను ఇంతకుముందు కూడా చెప్పాను, కేసీఆర్ గారు ఆయన సొంత ఆలోచనతోనే చేస్తాడు. ఒక సర్వే చేసో ఇది చేసో కాదు. ఇప్పుడు వీళ్ళు చేసిర్రు, ఏమైంది, ఎన్నిసార్లు సర్వే చేస్తారు? మళ్ళీ నిన్న నుంచి కూడా మళ్ళీ స్టార్ట్ అయింది కదా. అంటే ఇంతకుముందు సర్వేలన్నీ ఏంటి అవన్నీ చేసినాయన్నీ అంటే మా తమ్ముడు అన్నట్టు బోకాసా, అంతేనా?
అది మీరు చెప్పాలి.
అదే అంటున్నా. ఇప్పుడు 3 సార్లు, ఒకసారి కాదు 2 సార్లు కాదు, ఇప్పుడు మూడోసారి మళ్ళీ సర్వే అంటున్నాడు. కానీ ఫలితాలు మాత్రం ఏమీ లేదు, శూన్యం, గుండు సున్నా, గుండు సున్నా. ఇది ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
సో ఫైనల్గా ఇప్పుడు మీరు ఏం చెప్పబోతున్నారు టీవీ చూస్తున్న ప్రజలందరికీ? మీరు
మా తెలంగాణ ప్రజలకు కానీ, మహేశ్వర నియోజకవర్గం కానీ, మీర్పేట ప్రజలకు మేము ఒకటే చెప్పగలుగుతున్నాము, కేసీఆర్ గారు ఉన్న రోజులు, కేసీఆర్ సార్ గారు ఉన్న రోజులు ప్రజలకు ఏమి కావాలని ఆయన సొంత ఆలోచనతోని పనిచేసే వ్యక్తి ఉండే మన కేసీఆర్ గారు. ఇప్పుడున్న ప్రభుత్వము ఆయనకు ఢిల్లీకి ఇప్పటి వరకు నాకు తెలిసి ఓ 40 సార్లు 50 సార్లు ఢిల్లీ చుట్టూ తిరగడమే అయిపోతుంది. లాస్ట్ టైం అంటే చదువుకున్న వ్యక్తులకు కూడా తెలుసు, last time business what you call job అదేంది అదర్ కంట్రీస్లో యూరోప్లో అయింది కదా, అయినప్పుడు లాస్ట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసిరని 50 కోట్లు ఏమో అన్నాడు. ఇప్పుడు మొన్న పోయిండు 1,00,000 చిల్లర కోట్లు అంటుండు. అగ్రిమెంట్లు అయినాయి అవన్నీ అని లాస్ట్ టైం అయినాయి, ఇప్పటి వరకు అవి ఏమైనాయి, అమల్లోకి వచ్చినాయా, ఒకటన్నా అగ్రిమెంట్ అయినాయా, కార్యాచరణలో చూపించిర్రు అంటే గుండు సున్నా. మళ్ళీ పోయి నేను 1,50,000 కోట్లు పెట్టుబడి పెట్టినా ఆ ఇండస్ట్రీ వస్తున్నాయి, ఈ ఇండస్ట్రీ అంటే ఈయనతోని ఏది చేత కాదు, ఏది చేత కాదు. ఈ రేవంత్ రెడ్డి బ్లాక్ మెయిలింగ్ చేయడం, వాని తిట్టడం, వీని తిట్టడం, ఇలాంటివే తప్ప ప్రజాపాలన అనేదే లేదు.
అంటే కేసీఆర్ చేసిన పాలనలో భాగంగా అప్పుల కుప్ప చేసి పెట్టిపోయింది. ఇప్పుడు ఆ అప్పులను తీర్చడానికే మేము విశ్వ ప్రయత్నాలు చేస్తామంటారు. మరి దానిపైన ఏమో
అంటే వాళ్ళు అంటారు కదా, మా కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద చరిత్ర గల పార్టీ అని, పెద్ద సముద్రం అంటారు, వగేరా 107 110 సంవత్సరాల పార్టీ అంటారు. వాళ్ళకు ఇన్ని రోజులు ఇంత సీనియర్ నాయకులు ఉన్నారు కదా, ఇంతసారి మంత్రి పదవులు వాళ్ళే ఉన్నారు, మన స్వాతంత్రం వచ్చిన సంధి వాళ్ళే ఉన్నారు గవర్నమెంట్లో ఎక్కువ రోజులు, దేశానికి కానీ రాష్ట్రానికి కానీ. అలాంటి వ్యక్తులకు ముందు ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టో పెట్టినప్పుడు ఆ మాత్రం అవగాహన ఉండదా? ఇప్పుడు నీదైనా నాదైనా అరే రేపు అప్పు చేసినామంటే రేపు ఎట్లా కట్టాలి ఇన్స్టాల్మెంట్ అని మనకు తెలివి ఉంటుంది.
అవును, ఆ డేట్ ఎప్పుడు వస్తుంది అనేది భయం మొదలవుతుంది.
మన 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 కుటుంబం వరకు మనకు ఉంటుంది. అట్లాంటి వ్యక్తులకు ఇంతమంది మేనిఫెస్టో ఉన్నారు, ఇంత సీనియర్ పార్టీ సీనియర్ లీడర్లు ఇంతమంది ఉన్నారు, వాళ్ళకి ఆ మాత్రం అవగాహన లేదా? అప్పు చేసినారంటే దానికి ఫలితం వచ్చేటి చూడాలి. ఒక ఇన్వెస్ట్మెంట్ చేసిరంటే దానికి ఫలితం ఏమొస్తుందని చూడాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మా దగ్గర జిల్లాలో కూడా స్కూల్ ఉంది, ఒక టాయిలెట్ కింద తీసుకున్నారు స్కూల్, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. దానివల్ల ఏమవుతుందంటే ప్రైవేట్ స్కూల్ పడిపోయింది. ప్రైవేట్ స్కూళ్ళు మా గవర్నమెంట్ స్కూల్లో నో అడ్మిషన్ పెట్టే బోర్డు కాడికి వచ్చింది అంటే అది కేసీఆర్ గారి ఘనత, మా సబితా ఇంద్రారెడ్డి గారి ఘనతనే. అట్లాంటి నేను చెప్తున్నాను, అప్పులు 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 అని కాదు, అప్పు చేసిరు వాస్తవమే. అమెరికా లాంటి దేశమే ప్రపంచంలో అన్నిటికన్నా అప్పులు చేసిన దేశం ఏది అంటే అమెరికానే. మనం చేసినాక ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగిందా లేదు? నువ్వు ఇప్పుడు హైదరాబాద్ చూడండి, ఎన్ని ఫ్లైఓవర్స్.
అవును.
చంద్రబాబు నాయుడు 94 రెండో మూడో ఫ్లైఓవర్లు కడితేనే చంద్రబాబు నాయుడు ఫ్లైఓవర్ కట్టినారు. అలాంటిది ఈరోజు అండర్ పాసులు ఇవి మన ఎల్బీనగర్కి చుట్టుపక్కల చూడండి, వేలాది వేలాది కోట్ల మనకి చుట్టుపక్కలనే ఉంటాయి. హైదరాబాద్ చుట్టుముట్టు ఎన్ని ఫ్లైఓవర్స్ అయినాయి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత పెంచిరు అనేది, అంటే పబ్లిక్ ఏది అవసరం ఏంది అనేది. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఈ సంవత్సరంలో ఒక్క ఫ్లైఓవర్ అన్న కట్టిర్రా? మా జిల్లాలో కూడా ఎగ్జాంపుల్ చెరువు ఉంది.
అంటే నువ్వు చెప్పిన ముచ్చట ఎట్లుందంటే కేసీఆర్ వచ్చినాకనే మలక్పేటలో ఫ్లైఓవర్ వేసిరు, ఖైరతాబాద్లో ఫ్లైఓవర్ వేసిరు, ఎల్బీనగర్లో ఫ్లైఓవర్ వేసిరు, కార్వాన్లో ఫ్లైఓవర్ వేసిరు, ఇవన్నీ కేసీఆర్ చేసిండు అంటావు.
నేనేమంటున్నా, అదే చంద్రబాబు పేరు కూడా తీసిన. అప్పుడు వేసినప్పుడు మేము సికింద్రాబాద్ కానీ ఇంకో చోట్ల కానీ ఇంకో చోట్ల కానీ మేము అప్పట్లో సింగిల్ ఫ్లైఓవర్ వేస్తేనే మేము 4 ఫ్లైఓవర్, ఇంత పెద్ద హైదరాబాద్ సికింద్రాబాద్ పట్టణానికి ఓ 4 ఫ్లైఓవర్లు కడితేనే అప్పట్లో మేము గ్రేట్ అనుకున్నాం. అలాంటిది ఈరోజు కేసీఆర్ గారు వందలై కట్టినారు, వందల. ఈరోజు మనం ఉప్పల్ పోవాలంటే ఒక 1 అవర్ పడుతుంటే ఇక్కడ నుంచి మా జిల్లాలు కూడా మీర్పేట నుంచి ఇప్పుడు 15 నిమిషాలలో పోతున్నాం, వితౌట్ సిగ్నల్ పోతున్నాం.
అవు
అంటే ఆ ఘనత ఎవరికి వస్తుందండి?
కేసీఆర్కే వస్తుంది అంటావు.
ఎగ్జాక్ట్లీ. ఇంకోటి, మీరు కోవిడ్లో చూసిర్రు, కోవిడ్లో ప్రపంచం అంతా విలవిల ఆడింది, జాబులు లేక ఇవి లేక. IT sector work for home చేసిర్రు, వర్క్ ఫర్ హోమ్ చేసిర్రు. అలాంటి సమయంలో పవర్ మన దగ్గర లేకుండే, మనం ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు మనం అలాగైనా మన రాష్ట్రం వచ్చినప్పుడు పవర్ లేకుండే మన తెలంగాణకు. ఎట్లా తెచ్చిండు, ఏం తెచ్చిండు, వేరే స్టేట్ నుంచి ఎంత తెచ్చిండు, తెచ్చి 24 గంటలు 24 24/7 పవర్ కట్ అనేదే లేకుండా, అసలు పవర్ కట్ అంటే ఈ జనరేటర్లే కానీ బ్యాటరీస్లు షాపులు బంద్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇప్పుడు ఆల్రెడీ మనకు కరెంటు డిమాండ్ చాలా పెరిగింది.
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు ప్రభుత్వ పేద ప్రజలకి ఎప్పుడు కూడా ఉచిత కరెంట్ ఇవ్వలేదు, కానీ ఇప్పుడు మళ్ళీ 200 యూనిట్ల వాళ్ళకి ఫ్రీగా ఇస్తుంది అంటారు. మరి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సరే, ఇవ్వడంలో తప్పు లేదు, సరే కేసీఆర్ సార్ కూడా ఇచ్చిండు, నువ్వు అప్పుడు బడన్ ఉంది. ఇప్పుడు అదే కదా, వీళ్ళు రేపు దూరదృష్టి ఉందా లేదా అనేది మనకు అందరికి తెలుస్తూనే ఉన్నది. కేసీఆర్ సారు ఎవరికి ఇచ్చారు? చాకలి వాళ్ళకి ఇచ్చారు, మంగలి వాళ్ళకి ఇచ్చారు, ఇంకో కొంతమందికి కూడా కొన్ని కొన్ని సెక్టార్స్కి ఉచిత కరెంటు కొన్ని కొన్ని ఏంది యూనిట్స్ వరకు ఇచ్చారు. వీళ్ళు ఇచ్చిర్రు కానీ అమల్లోకి వస్తలేదు కదా.
అంటే నేనేమంటున్నా అంటే కేసీఆర్ కులాల పరంగా విభజించి గొల్లోళ్ళు బర్రెలు మేపుకోవాలి, కురుమోళ్ళు గొర్రెలు మేపుకోవాలి, సాకలోళ్ళు బట్టలే విండాలని చెప్పేసి కులాల పరంగా విభజించి పాలించిండు. రేవంత్ రెడ్డి వచ్చినాక అసొంటిది ఏం లేదు, అందరూ చదువుకోవాలి, ముందుకు కొలువులు రావాలన్నమాట. దీనిపైన మీరేం కామెంట్ చేస్తారు?
ఇప్పుడు సరే ఏ బిజినెస్ చేసినా, ఏ బిజినెస్ ఇప్పుడు ఓ రెస్టారెంట్ పెడతారు, ఆ బిజినెస్ ఓ చికెన్ తీసుకో, ఒక మటన్ తీసుకో, ఏడికించి రావాలి. అది కూడా ఈరోజు ఫుడ్ సెక్టర్ ఎంత పెద్దగా ఉందో మనకు తెలుసు.
కోళ్ళు రావాలంటే పౌల్ట్రీ ఫామ్ నుంచి రావాలి, రైతన్ననే రెడీ చేస్తాడు.
అవును, గొర్రెలు కావాలంటే అదే కదా.
అది కూడా రైతన్ననే అంటారు.
ఇప్పుడు చదువుకున్న వాడికి ఎట్లయినా ఉద్యోగాలు వస్తాయి. నువ్వు చదువు లేని వాళ్ళకు, అంటే నేను ఇది చదవనుకోలేను అన్న వాళ్ళకే అది ఇస్తున్నారు. అంటే మొత్తం అందరికీ ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, ఈయన బీసీ ఉన్నాడు, ఈయన బీసీ, ఈయన చదువుకుంటే జాబ్ రాదా?
వస్తుంది.
ఆటోమేటిక్ వస్తుంది. ఈయన ఇంకో అతను ఉంటాడు, ఆయన చేయలేడు, జాబ్ చేయలేడు, చదువుకోలేను ఉన్నారు కాబట్టి అరే నువ్వు ఈ పని చేసుకో అని ముందుకు ప్రోత్సహించిండు కేసీఆర్ గారు. కులాలను విభజించాడు కాదు, కులాలని ఆర్థికంగా పెంచిండు.
ఫైనల్గా కేసీఆర్ ఓడిపోయిండు అంటే ఫామ్ హౌస్కే పరిమితం అయింది, ఇప్పటి వరకు అసలు బయటకే వెళ్తలేదంట. మరి నువ్వేమంటావు?
ఇప్పుడు మేము చూస్తున్నాం కదా, సరే ప్రజాపాలన అని మనం ఏడాడ పెట్టిర్రు, ఇప్పటి వరకు ప్రగతి భవన్లో పెట్టిర్రు ప్రజాపాలన అని. ఏం పరిష్కరించినట్టు ఇప్పటి వరకు లేదు. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు అది తీసుకొచ్చి గాంధీ భవన్లో పెట్టిర్రు. అది రాజకీయం చేయడానికే పెట్టిర్రు కానీ ఒక్క సమస్యలన్నా తీర్చిర్రా?
తీర్చలేరంటావు.
100కి 100% తీర్చలేదు.
నామ మాత్రం కాగితాలు తీసుకుంటారు, లోపల దాచిపెడతారు.
ఎగ్జాక్ట్లీ అంతే చేస్తున్నారు. అది మీరు అంటున్నారు కదా కేసీఆర్ సార్ ఫామ్ హౌస్ ఉంటే, ఫామ్ హౌస్ కాదు అది, ఆయన వ్యవసాయ క్షేత్రం, ఆయన వ్యవసాయ క్షేత్రం
వ్యవసాయ క్షేత్రం ఒక రైతు బిడ్డగా లోపలుండి పండిస్తున్నట్టు పంటలు.
100% అదే కదా చెప్పింది, అదే కదా చూపించేది ఆయన. ఇప్పుడు సిటీలో కూడా ఆయన ఉన్నదానికి సిటీలో కూడా ఉండొచ్చు. ఆయన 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 మెంటాలిటీ ఇప్పుడు కాదు, అప్పటి నుంచి కూడా డిఫరెంట్ మెంటాలిటీ. ఓ వ్యవసాయం ఎట్లా చేయాలి, ఆయనకు ఎవరైనా ఆలోచన ఇచ్చిరా? లేకపోతే ఆపోజిషన్ అప్పుడు ఉన్నప్పుడు ఆపోజిషన్ పార్టీలు ఏమైనా డిమాండ్ చేసినా రైతు బంధు పెట్టు, ఈ బంధు పెట్టమని ఎవరైనా ఇచ్చిర్రా? ఆయన సొంతంగా ఆయన రైతు కాబట్టి రోజు రైతులు అక్కడ చుట్టుముట్టు ఉన్న రైతులు అందరూ వచ్చి కూర్చుంటే ఒక్కొక్కరు సమస్యలు తెలుసుకొని ఇవన్నీ తీసిండు. ఈడ కూర్చుంటే ఏముంది, నాలాంటి లీడర్ ఇలాంటి నువ్వు పోయి డబ్బులు కొట్టుకొని ఆడ కూర్చోవాల్సిందే, కానీ ఆలోచించేది ఏమి ఉండదు.
ఏముండదు అంటావు.
ఆడ పోయి కూర్చొని ఆయన ప్రశాంతంగా ఆలోచించి ఏమైతుంది ప్రతి ఒక్కరు తెలుసుకొని ఆయన ముందుకు పోతుంటాడు,
అంటే ఆయన ఆలోచన చేసి ఆలోచన చేసిన తర్వాత విధానాన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలని ఫైనల్ చేసుకున్నాకనే చేస్తాడంటావు.
అమలు చేయాలి అని. ఎగ్జాక్ట్లీ.
రైట్. మొత్తం మీద మరి టీవీ చూస్తున్న ప్రేక్షకులకు కేసీఆర్ జన్మదినం సందర్భంగా మరి శుభాకాంక్షలు చెప్పదలుచుకున్నావా?
అందరు కూడా ఈరోజు మన కేసీఆర్ సారు జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి చెప్పుకుంటూ ఆయనకు భగవంతుడు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు మంచిగా ఇయ్యాలని కోరుకుంటూ మీకు వచ్చిన మీ ఇంటర్వ్యూ తీసుకున్నందుకు. మా ఇంకోటి కూడా ఉందా?
అయిపోలే, ఇంకొక ముచ్చట అసలైంది అడుగుదాం అనుకుంటున్నా. 10 సంవత్సరాల సంధి కేసీఆర్ పాలన ఉంది. మరి మహేశ్వరం నియోజకవర్గంలో సబితమ్మ సైన్యంలో భాగంగా ఆర్కల కామేశ్వరరెడ్డి మస్తు హవా నడిపించిండు. ఇప్పుడు రూలింగ్ అయిపోయింది, కాంగ్రెస్ వచ్చింది, కామేశ్వరరెడ్డి చల్లగా అయింది అంటారు. మళ్ళీ ఏం చెప్తావు?
చల్లగా ఏం ముచ్చటనే లేదు. మేము గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా మీకు కూడా తెలుసు, మీరు కూడా నన్ను 2005 నుంచి చూస్తున్నారు, మీరు కూడా మాతో భాగస్వామ్యంగా ఉండే అప్పుడు ఉన్నప్పుడు కాంగ్రెస్లో, ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా ఉన్న పార్టీల కన్నా మేమే యాక్టివిటీస్ ఎక్కువ చేస్తున్నాం. మా కార్యకర్తలు అండగా ఉన్నారు, మా నాయకులు అండగా ఉన్నారు. అందులో ముఖ్యంగా మా కష్టపడే వ్యక్తి మా సబితా ఇంద్రారెడ్డి ఉన్నారు కాబట్టి ఈరోజు ఎంత గవర్నమెంట్ ఉన్నా ఎన్ని సమస్యలు ఉన్నా మా మేడం గారి దగ్గరికే వస్తారు. సో మేము వెనకకు పోయే సమస్యలే లేదు, ఇంకా పోము కూడా, మేము కష్టపడతాం. రాబోయే కాలంలో మీరే చూస్తుంటారు, ఇంకా మా పార్టీలో ఎంతమంది చేరుతా ఉన్నారో చేరుతూనే ఉంటారు, ఇవన్నీ అయితేనే ఉంటాయి మేము అని చెప్పుకుంటున్నాం.
అయితే ఇంకొక ముచ్చట అడిగితే ఏదేమైనా కానీ ఒక్కసారి లీడర్ అయితే జిందగీ సెట్ అవుతారంటారు, ఇది ఎంతవరకు నిజం?
జై తెలంగాణ. అంటే అట్లా అందరూ అదే ఉంచుకుంటామనేది తప్పు నేను అనేది. ఇప్పుడు మా సబితా ఇంద్రారెడ్డి గారు ఒక ఎగ్జాంపుల్, రోల్ మోడల్. ఆమె ఇప్పటికీ వాళ్ళ కుటుంబంలో ఇంద్రారెడ్డి గారు కానీ మేడం గారు ఇప్పటికీ 6 సార్లు మంత్రులు అయ్యారు. వాళ్ళ టైం 40 ఇయర్స్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు.
అవును,
మేడము ప్రజల డబ్బులు ఎంబడి పదగడతారు. కొంతమంది ఉన్నారు ఇప్పుడు రాగానే నాకు డబ్బులు సంపాదించాలి, నెక్స్ట్ పోవాలి, డబ్బులు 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 అని. మా సబితా ఇంద్రారెడ్డి గారు మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నారు. ఆమె డబ్బులు ఎంబడి పడదు, ప్రజలు ఎంబడి పడుతుంది, డెవలప్మెంట్ ఎంబడి పడుతుంది. అలాంటి వ్యక్తి, అలాంటి లీడర్షిప్లో మేము పనిచేస్తున్నాం. మేము కూడా మీరు చూస్తున్నారు ఆ రోజు ఎట్లున్నాం, ఈ రోజు ఎట్లున్నామని. ఓ నాలుగు కాళ్ళు వేసుకుని షోపుటప్ చేయాలో ఇదే చేయాలో మాకు అవసరమే లేదు. ఉన్న కార్యకర్తలు మాకు చిన్న చిన్న స్థాయి కార్యకర్తలు. గో ఎగ్జాంపుల్ మా రమేషే ఉన్నాడు, చిన్న స్థాయి కార్యకర్తని ఈరోజు కార్పొరేట్ చేసిన ఘనత మా సబితా ఇంద్రారెడ్డి మాదే. మేము మరే మా ఎంబడి ఉన్న వాళ్ళని దించాలని మేము ఆలోచించాం. మాకు లేకపోయినా సరే మా ఎంబడి ఉన్న వాళ్ళని కూడా మేము గెలిపించుకొని ఈరోజు ముందున్నాం. సో మేము అట్లా పోయే వ్యక్తులం కాదు అని తెలియజేస్తాం.
సో రైట్, చూసిరుగా మళ్ళీ ఏదేమైనా కూడా తన విలువైన సమయాన్ని మనకిచ్చి కేసీఆర్ జన్మదినం శుభ సందర్భంగా తనకు నచ్చినటువంటి కార్యాచరణలో భాగంగా మరొక చిన్న ప్రోగ్రామ్ అయితే ఏర్పాటు చేసి మరి కేసీఆర్ జన్మదినం సందర్భంగా కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి పనులను కూడా క్లియర్గా వివరించడం జరిగింది. సో అదేవిధంగా పార్టీని నమ్ముకొని మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఎవరున్నా కూడా మేము ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం, కానీ వెనక గుంజే ప్రయత్నం చేయము. మా రూలింగ్ ఉన్నా లేకున్నా కూడా ఎప్పటికీ ప్రజల్లోనే ఉంటామంటూ మనతో పాటు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, లేదు ఈ సందేశం నేను ఇవ్వాలి అనుకుంటే కామెంట్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్కు చూస్తూనే ఉండండి DSK D6. ఉంటాం మన నేను మీ యాంకర్ జర్నలిస్ట్ గొంగడి సీనన్న.